Hello friends, welcome to money content Telugu channel. ఈరోజు మన టాపిక్ వచ్చేసి stock market అంటే ఏంటి, అది ఎలా పనిచేస్తుందో తెలుసుకుందాం. కంపెనీల యొక్క షేర్స్ని బై చేయడానికి లేదా సెల్ చేయడానికి stock market అనేది ఒక ప్లాట్ఫామ్ లాంటిదండి. ఈ స్టాక్ మార్కెట్ని షేర్ మార్కెట్ అని, లేదా షేర్ బజార్ అని, లేదా ఈక్విటీ మార్కెట్ అని కూడా అంటారు. stock market అనేది రెండు రకాలుగా ఉంటుందండి. ఒకటి వచ్చేసి ప్రైమరీ మార్కెట్ అంటారు, రెండోది వచ్చేసి secondary market. మనం ముందుగా ప్రైమరీ మార్కెట్ అంటే ఏంటో తెలుసుకుందాం. ప్రైమరీ మార్కెట్ అంటే ఇన్వెస్టర్స్ నేరుగా కంపెనీ నుండి షేర్స్ని బై చేయవచ్చు. ఈ ప్రైమరీ మార్కెట్లో కంపెనీస్ కొత్త stocks ని, బాండ్లను తొలిసారిగా ఇనీషియల్ పబ్లిక్ ఆఫరింగ్ IPO అంటాం కదా, దాని ద్వారా ప్రజలకు విక్రయిస్తూ ఉంటారు. ఈ ప్రైమరీ మార్కెట్నే న్యూ ఇష్యూ మార్కెట్ అని కూడా అంటారు. నెక్స్ట్ వచ్చేసి secondary market. Secondary market అంటే ఏం లేదండి, ఈ ప్రైమరీ మార్కెట్లో ఈ stocks ని ఇష్యూ చేసిన తర్వాత వాటిని స్టాక్ ఎక్స్చేంజీ ద్వారా సెకండరీ మార్కెట్లో బై అండ్ సెల్ చేస్తారండి. సెకండరీ మార్కెట్ అంటే ఇన్వెస్టర్స్ తమలో తాము సెక్యూరిటీలను బై అండ్ సెల్ చేయడం. ఈ సెకండరీ మార్కెట్ని ఆఫ్టర్ ఇష్యూ మార్కెట్ అని కూడా అంటారు. stock market అంటే ఏంటో తెలుసుకున్నాం కదా మనం. ఇప్పుడు స్టాక్ ఎక్స్చేంజెస్ అంటే ఏంటో తెలుసుకుందాం. స్టాక్ ఎక్స్చేంజీ అంటే స్టాక్ బ్రోకర్లు మరియు వ్యాపారులు షేర్స్ని, బాండ్లను మరియు ఇతర సెక్యూరిటీలను అమ్మడం మరియు కొనడం చేసే అటువంటి చోటునే స్టాక్ ఎక్స్చేంజీ అంటారండి. ఈ స్టాక్ ఎక్స్చేంజ్ అనేది కంపెనీస్కి క్యాపిటల్ని కలెక్ట్ చేసుకోవడానికి, అదేవిధంగా ఇన్వెస్టర్స్ trading చేసుకోవడానికి ఇది ఒక మెయిన్ ప్లాట్ఫామ్గా పనిచేస్తుందండి. భారతదేశంలో రెండు ప్రధాన స్టాక్ ఎక్స్చేంజీలు ఉన్నాయండి. ఒకటి వచ్చేసి BSE, రెండోది వచ్చేసి NSE. BSE అంటే బాంబే స్టాక్ ఎక్స్చేంజీ, NSE అంటే నేషనల్ స్టాక్ ఎక్స్చేంజ్. మనం ముందుగా బాంబే స్టాక్ ఎక్స్చేంజ్ గురించి తెలుసుకుందాం. ఇది 1875లో స్థాపించబడిందండి. ఇది ఏషియాలోని అతి పురాతన స్టాక్ ఎక్స్చేంజీలలో ఒకటి. ఇది మొదట్లో ఒక మర్రి చెట్టు కింద సమావేశమయ్యేది. ఇది భారత క్యాపిటల్ మార్కెట్ అభివృద్ధిలో కీలక పాత్ర పోషించిందండి. BSE యొక్క బెంచ్ మార్క్ ఇండెక్స్ని సెన్సెక్స్ అంటారు. ఇందులో వివిధ సెక్టార్స్కి సంబంధించిన 30 యాక్టివ్ ట్రేడ్ స్టాక్లు ఉంటాయండి.
రెండవది వచ్చేసి నేషనల్ STOCK EXCHANGE. ఇది 1992లో స్థాపించబడింది. ఇది advanced టెక్నాలజీ మరియు రోబస్టిక్ trading ప్లాట్ఫామ్ కారణంగా గణనీయమైనటువంటి ప్రాముఖ్యతను పొందిందండి. NSE యొక్క బెంచ్ మార్క్ ఇండెక్స్ని నిఫ్టీ 50 అంటారు. ఇందులో వివిధ సెక్టార్స్కి సంబంధించిన 50 యాక్టివ్ ట్రేడ్ స్టాకులు ఉన్నాయి. ఈ రెండు స్టాక్ ఎక్స్చేంజీలు BSE మరియు NSE భారతదేశంలోని మెజారిటీ trading అనేది ఇక్కడే జరుగుతుందండి. ఇవి చాలా అత్యంత ప్రముఖమైనటువంటి స్టాక్ ఎక్స్చేంజీలు. ఇవే కాకుండా రీజనల్ స్టాక్ ఎక్స్చేంజీలు కూడా ఉన్నాయి. వాటి ప్రాముఖ్యత తగ్గిపోతూ వస్తున్నాయండి. కొన్ని ముఖ్యమైన రీజనల్ స్టాక్ ఎక్స్చేంజెస్ కనుక చూసుకున్నట్లయితే Calcutta stock exchange, Madras stock exchange ఇలా కొన్ని ఉన్నాయి. భారత స్టాక్ మార్కెట్లో స్టాక్ ఎక్స్చేంజీలు దేశ ఆర్థిక రంగాన్ని చాలా వరకు ప్రభావితం చేస్తాయి. వారి సమిష్టి పనితీరు ఆర్థిక వృద్ధిని నిర్ణయించే అంశంగా ఉంటుంది. అలాగే అన్ని రకాల ప్రధాన స్టాక్ ఎక్స్చేంజీలు ఒకదానితో ఒకటి క్లోజ్గా కనెక్ట్ అయి ఉంటాయి. ఒక ప్రధాన స్టాక్ ఎక్స్చేంజ్ పడిపోతే అది ప్రపంచవ్యాప్తంగా అన్ని ప్రధాన ఎక్స్చేంజీలపై ప్రభావం చూపుతుంది. ఎగ్జాంపుల్, బాంబే స్టాక్ ఎక్స్చేంజ్ పడిపోతే దాని ప్రభావం న్యూయార్క్ స్టాక్ ఎక్స్చేంజ్పై, టోక్యో స్టాక్ ఎక్స్చేంజ్పై, షాంఘై స్టాక్ ఎక్స్చేంజ్ వంటి స్టాక్ ఎక్స్చేంజ్లపై కూడా పడుతుంది. నెక్స్ట్ మనం తెలుసుకోవాల్సింది డిపాజిటరీస్. గతంలో ప్రజల చేతిలో క్యాష్ ఉండేదండి. అప్పుడు బ్యాంకులు లేకుండే. ఎప్పుడైతే బ్యాంకులు వచ్చాయో ప్రజలు బ్యాంకుల్లో డిపాజిట్ చేయడం స్టార్ట్ చేశారు. అదేవిధంగా ఈ డిపాజిటరీస్ అంటే stocks వంటి సెక్యూరిటీలను ఎలక్ట్రానిక్ రూపంలో కలిగి ఉన్నటువంటి ఒక సంస్థ. ఈ డిపాజిటర్లు రాకముందు ఇన్వెస్టర్లు ఫిజికల్గా ఈ షేర్ సర్టిఫికెట్లను కొనుక్కొని వాటిని ఉంచుకునేవారు. డిపాజిటరీస్ రాకతో ట్రేడర్లు, ఇన్వెస్టర్లు ఈ సెక్యూరిటీలను డీమెటీరియలైజ్డ్ రూపంలో స్టోర్ చేసుకుంటున్నారు. వాటిని ఫిజికల్గా స్టోర్ చేసుకునేటువంటి భారాన్ని తొలగిస్తుంది. ఈ డిపాజిటరీస్ ప్రభుత్వ సంస్థలు మరియు ఇన్వెస్టర్స్ మధ్య అనుసంధానంగా పనిచేస్తూ ఉంటాయి. సెక్యూరిటీలను ఎలక్ట్రానిక్ రూపంలో బదిలీ చేయడం వల్ల వాటిని బదిలీ చేసేటప్పుడు డాక్యుమెంట్లను దొంగలించడం, నష్టపోవడం లేదా ఫోర్జరీ చేసే ప్రమాదాన్ని ఇది తొలగిస్తుంది. సెక్యూరిటీస్ సక్సెస్ఫుల్గా ట్రాన్స్ఫర్ అయ్యాయో లేదో బయ్యర్స్ అదేవిధంగా సెల్లర్స్ ఆందోళన చెందాల్సినటువంటి అవసరం లేదు. సెక్యూరిటీలను ఎలక్ట్రానిక్ రూపంలో ఒక ఇన్వెస్టర్ నుంచి మరో ఇన్వెస్టర్కు ట్రాన్స్ఫర్ చేసినప్పుడు పేపర్ వర్క్ అనేది తక్కువగా ఉంటుంది. షేర్లను ట్రాన్స్ఫర్ చేసే స్పీడ్ అనేది పెరుగుతుంది. stock market డిజిటలైజేషన్తో డిపాజిటరీస్ కీలకమైనటువంటి పాత్రను పోషిస్తున్నాయి. భారతదేశంలో NSDL, CDSL రెండు ప్రధాన డిపాజిటరీ సంస్థలు ఉన్నాయి.
NSDL అంటే నేషనల్ సెక్యూరిటీస్ డిపాజిటరీ లిమిటెడ్. అదేవిధంగా CDSL అంటే సెంట్రల్ డిపాజిటరీ సర్వీసెస్ లిమిటెడ్. వీటిని సెబీ నియంత్రిస్తుంది. ఈ NSDL 1996లో ఎస్టాబ్లిష్ అయిందండి. ఇది భారతదేశంలోనే ఓల్డ్ డిపాజిటరీ. 1999లో CDSLను ఎస్టాబ్లిష్ చేశారు. ఈ డిపాజిటరీలు బ్యాంకుల మాదిరిగానే పనిచేస్తాయండి. బ్యాంకులు ఏ విధంగా అయితే డిపాజిట్లను కలిగి ఉంటాయో ఈ డిపాజిటరీలు మ్యూచువల్ ఫండ్స్ని, stocks ని, bonds వంటి వివిధ సెక్యూరిటీలను ఎలక్ట్రానిక్ రూపంలో కలిగి ఉంటాయి. డీమ్యాట్ అకౌంట్ యొక్క నెంబర్ని కనుక మనం చూస్తే CDSLలో కనుక మన అకౌంట్ తెరిచినట్లయితే మన డీమ్యాట్ అకౌంట్ నెంబర్ వచ్చేసి 16 డిజిట్స్ ఉంటాయండి. అదే మీరు NSDLలో మీ డీమ్యాట్ అకౌంట్ తెరిచినట్లయితే 14 అంకెలు ఉంటాయి. ఈ డిపాజిటరీ సిస్టమ్ ఎలా పనిచేస్తుందో తెలుసుకుందాం. పబ్లిక్ లిస్టెడ్ కంపెనీల షేర్లను మనం బై చేయాలన్నా సెల్ చేయాలన్నా ముందుగా మనకు డీమ్యాట్ అకౌంట్ అనేది ఉండాలి. మీరు కంపెనీకి సంబంధించిన షేర్స్ని మీరు బై చేసినప్పుడు అవి మీ డీమ్యాట్ అకౌంట్కు క్రెడిట్ చేయబడతాయి. అదేవిధంగా మీరు ఒక కంపెనీ షేర్లను సెల్ చేసినప్పుడు అవి మీ డీమ్యాట్ అకౌంట్ నుంచి డెబిట్ చేయబడతాయి. డీమ్యాట్ అకౌంట్ యొక్క మెయిన్ రోల్ ఏంటంటే మీరు షేర్స్ని బై చేయడానికి, సెల్ చేయడానికి మీకు పర్మిషన్ని ఇస్తుంది. ఇది మధ్యవర్తిగా వ్యవహరిస్తుంది. వాస్తవానికి ఈ షేర్లు CDSL, NSDL వంటి డిపాజిటరీల ఆధీనంలో ఉంటాయి. అంతేకాకుండా వారు తమ వాటాదారులకు డివిడెండ్లు ఇచ్చినప్పుడు కంపెనీలకు ఇన్వెస్టర్స్ యొక్క డేటాను అందిస్తారు. ఈ డిపాజిటరీలు డీమ్యాట్ అకౌంట్లను నిర్వహించడం, ట్రేడ్ సెటిల్మెంట్లు, షేర్స్ని ట్రాన్స్ఫర్ చేయడం, డీమెటీరియలైజేషన్ మరియు రీమెటీరియలైజేషన్ వంటి సర్వీసెస్ని అందిస్తాయి. డిపాజిటరీ పార్టిసిపెంట్స్ లేదా డిపిలు ఈ డిపాజిటరీల వద్ద రిజిస్టర్ చేసుకుంటారు. ఇంకో రకంగా చెప్పాలంటే ఈ డిపిలు అంటే ఏజెంట్గా వ్యవహరిస్తారు. డిపి అనేది మీ డీమ్యాట్ అకౌంట్ని ఓపెన్ చేయడానికి మీరు ఎంచుకున్నటువంటి బ్రోకర్. డిపి అనేది ఒక ఆర్థిక సంస్థ కావచ్చు, ఒక బ్రోకర్ కావచ్చు, కస్టోడియన్ కావచ్చు, లేదా బ్యాంక్ కూడా కావచ్చు. ఏదైనా డిపితో డీమ్యాట్ అకౌంట్ని మీరు తెరవచ్చు. డిపి మీకు ఒక trading ప్లాట్ఫామ్ని అందిస్తుంది. ఇక్కడ నుంచి మీరు సెక్యూరిటీలను బై అండ్ సెల్ చేయవచ్చు. నెక్స్ట్ వచ్చేసి స్టాక్ బ్రోకర్స్. స్టాక్ బ్రోకర్ అంటే ఒక మిడిల్ మ్యాన్. అతను ఇన్వెస్టర్స్ తరపున స్టాక్ ఎక్స్చేంజ్లో స్టాక్లు మరియు సెక్యూరిటీలను బై చేయడానికి మరియు సెల్ చేయడానికి అధికారాన్ని కలిగి ఉంటాడు.
stocks అనేవి ఎక్స్చేంజీల ద్వారా ట్రేడ్ అవుతూ ఉంటాయి. అయితే ఇన్వెస్టర్లు నేరుగా స్టాక్ ఎక్స్చేంజీల్లో trading చేయలేరు. stocks ని బై చేయాలన్నా సెల్ చేయాలన్నా మీకు ఒక మధ్యవర్తి అవసరం. ఈ మధ్యవర్తి మీ తరపున stocks ని మరియు ఇతర సెక్యూరిటీలను బై చేయడానికి, సెల్ చేయడానికి అధికారం ఉన్నటువంటి ఒక వ్యక్తి కావచ్చు లేదా సంస్థ కావచ్చు. అటువంటి వ్యక్తినే స్టాక్ బ్రోకర్ అంటారు. ఈ సర్వీసును అందించడానికి స్టాక్ బ్రోకర్ కమిషన్ని తీసుకుంటాడు. స్టాక్ బ్రోకర్స్ అందించేటువంటి సర్వీసెస్ ఏంటో మనం ఇప్పుడు చూద్దాం. ఈ స్టాక్ బ్రోకర్లు stocks మరియు ఇతర సెక్యూరిటీలను బై అండ్ సెల్ చేయడానికి సజెషన్స్ ఇస్తూ ఉంటారు. ఎందుకంటే వీళ్ళకు మార్కెట్ పైన అవగాహన ఉంటుంది. ఏ stocks ని కొనాలో, ఏ stocks ని అమ్మాలో క్లయింట్స్కి సజెషన్స్ ఇస్తూ ఉంటారు. ఈ స్టాక్ బ్రోకర్లు వాళ్ళ క్లయింట్ల తరపున షేర్లను కొంటూ ఉంటారు మరియు అమ్ముతూ ఉంటారు. దీనికి సంబంధించినటువంటి పేపర్ వర్క్ను వాళ్ళు నిర్వహిస్తూ ఉంటారు. ఈ స్టాక్ బ్రోకర్లు క్లయింట్స్ యొక్క పోర్ట్ఫోలియోను కూడా మేనేజ్ చేస్తూ ఉంటారు. ఈ స్టాక్ బ్రోకర్స్లో వాళ్ళు ఇచ్చే సర్వీసెస్ ఆధారంగా రెండు రకాలు ఉన్నాయండి. ఒకటి వచ్చేసి ఫుల్ సర్వీసెస్ స్టాక్ బ్రోకర్, రెండోది వచ్చేసి discount stock broker. Full service stock broker అంటే ఏంటో చూద్దాం. ఈ ఫుల్ సర్వీస్ స్టాక్ బ్రోకర్లు వాళ్ళ క్లయింట్స్ కండి ఫుల్ సర్వీసెస్ని అందిస్తారు. వారు సలహాలతో పాటుగా trading సదుపాయాన్ని కూడా అందిస్తారు. ఈ కారణంగానే ఫుల్ సర్వీస్ స్టాక్ బ్రోకర్లు వసూలు చేసే ఫీజులు ఎక్కువగా ఉంటాయి. డిస్కౌంట్ స్టాక్ బ్రోకర్లు, ఈ బ్రోకర్లు వాళ్ళ క్లయింట్స్కి ఆన్లైన్ trading ప్లాట్ఫామ్ను అందిస్తారు. అయితే ఈ డిస్కౌంట్ బ్రోకర్లు సలహాలు ఇలాంటివి మాత్రం ఇవ్వరండి. ఈ కారణంగానే అందుకనే వీళ్ళ ఫీజు అనేది చాలా తక్కువగా ఉంటుంది. దాదాపు అన్ని బ్రోకరేజీలు ఇప్పుడు ఆన్లైన్లోనే వాళ్ళ సర్వీసెస్ని అందిస్తున్నారు. ఇక్కడ వినియోగదారుడికి యూజర్ నేమ్ మరియు పాస్వర్డ్ ఇస్తారు. దాంతో వాళ్ళు లాగిన్ అయిపోయి ట్రేడ్ చేసుకోవచ్చు. స్టాక్ బ్రోకర్లను Securities and Exchange Board of India Act 1992, Securities Contract Regulations Act 1956 కింద నిర్వహిస్తారు. ఈ స్టాక్ బ్రోకర్లు సెబీ ఎప్పటికప్పుడు జారీ చేసే నియమ నిబంధనలను ఫాలో అవుతూ ఉంటారు. భారతదేశంలో ప్రతి స్టాక్ బ్రోకర్ స్టాక్ ఎక్స్చేంజీలలో సభ్యుడిగా ఉండాలి మరియు సెబీలో రిజిస్టర్ చేసుకోవాల్సి ఉంటుంది. స్టాక్ బ్రోకర్లు తమ రిజిస్ట్రేషన్ వివరాలను వారి వెబ్సైట్లలో మరియు అధికారిక పత్రాల్లో కూడా చూపాలి. ఈ సెబీ వెబ్సైట్ నుంచి ఈ రిజిస్టర్డ్ స్టాక్ బ్రోకర్ల డీటెయిల్స్ మనం తెలుసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి రెగ్యులేటరీ.
స్టాక్ ఎక్స్చేంజ్ల గురించి తెలుసుకున్నాం, డిపాజిటరీల గురించి తెలుసుకున్నాం, అదేవిధంగా స్టాక్ బ్రోకర్ల గురించి కూడా తెలుసుకున్నాం. మరి వీరందరినీ రెగ్యులేట్ చేసేది ఎవరు అంటే సెబీ అండి. సెబీ అంటే Securities and Exchange Board of India. SEBI అనేది 1992లో ఇండియన్ గవర్నమెంట్ ఎస్టాబ్లిష్ చేసిందండి. ఇది ఒక చట్టబద్ధమైన నియంత్రణ సంస్థ. ఇది భారతదేశంలో సెక్యూరిటీల మార్కెట్ను నియంత్రిస్తుంది. అదేవిధంగా పెట్టుబడిదారుల ప్రయోజనాలను పరిరక్షిస్తుంది. స్టాక్ ఎక్స్చేంజ్లు, డెట్ మార్కెట్లు, మ్యూచువల్ ఫండ్స్, డెరివేటివ్ ట్రేడింగ్స్ ఇవన్నీ కూడా సెబీచే నియంత్రించబడతాయి. స్టాక్ ఎక్స్చేంజీల రికార్డులు, వారి ఖాతా పుస్తకాలను యాక్సెస్ చేసేటువంటి అధికారం సెబీకి ఉంటుంది. సెబీ ఇన్వెస్టర్ల యొక్క ప్రయోజనాలను కాపాడుతుంది. మార్కెట్లో నిష్పక్షపాతంగా వ్యాపారం జరిగేలా చూస్తుంది. సెబీని సెక్యూరిటీస్ markets యొక్క వాచ్ డాగ్గా పిలుస్తారు. stock market ఎలా పనిచేస్తుంది? stock market ఎలా పనిచేస్తుందో మనం ఇప్పుడు అర్థం చేసుకుందాం. మధు అనే వ్యక్తి టాటా మోటార్స్కి సంబంధించిన 10 షేర్లను షేర్కి 760 రూపాయల చొప్పున కొనాలనుకుంటున్నాడు. తన బ్రోకర్ ప్రొవైడ్ చేసిన trading అకౌంట్ నుంచి బై ఆర్డర్ని స్టాక్ ఎక్స్చేంజ్లో ప్లేస్ చేశాడు. అదేవిధంగా సంతోష్ అనే మరో వ్యక్తి టాటా మోటార్స్కి సంబంధించిన 10 షేర్లను ఒక్కో షేరుకు 760 రూపాయల చొప్పున అమ్మాలనుకుంటున్నాడు. తన బ్రోకర్ ప్రొవైడ్ చేసిన trading అకౌంట్ నుంచి ఒక సెల్ ఆర్డర్ని ఎక్స్చేంజ్లో ప్లేస్ చేశాడు. ఆర్డర్ని స్టాక్ ఎక్స్చేంజ్లో ప్లేస్ చేశాడు. ఇప్పుడు స్టాక్ ఎక్స్చేంజ్ ఏం చేస్తుందంటే ఈ రెండు ఆర్డర్లను మ్యాచ్ చేస్తుంది. మ్యాచ్ చేసిన తర్వాత ఈ మధు, సంతోష్ యూజ్ చేసే బ్రోకర్స్కి ఆర్డర్ మ్యాచ్ అయినట్టుగా ఇంటిమేట్ చేస్తుంది. ఇప్పుడు వీళ్ళ బ్రోకర్స్ ఏం చేస్తారంటే మధు గారికి మరియు సంతోష్ గారికి వాళ్ళ ట్రాన్సాక్షన్ అనేది సక్సెస్ఫుల్గా ఎగ్జిక్యూట్ అయిందని ఇన్ఫామ్ చేస్తుంది. వాళ్ళ ట్రాన్సాక్షన్ అనేది సెటిల్మెంట్ అవుతుంది. ట్రాన్సాక్షన్ సెటిల్మెంట్ అయిన తర్వాత మధు గారు కొన్న షేర్స్ తన డిమాట్ అకౌంట్లో క్రెడిట్ అవుతాయి. అదేవిధంగా సంతోష్ గారు అమ్మారు కాబట్టి తన డిమాట్ అకౌంట్ నుంచి షేర్స్ అనేటివి డెబిట్ అవుతాయి. ఈ విధంగా stock market పనిచేస్తుందండి. ఈ ఆర్డర్ మ్యాచింగ్ అనేది మైక్రో సెకండ్లలో జరుగుతుంది. ఇండియన్ స్టాక్ మార్కెట్లో trading చేయాలనుకుంటే డిమాట్ అండ్ trading అకౌంట్ అనేటివి తప్పనిసరి అండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. జై హింద్.